హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు మంచు అయితే అసలు ఎంతగా ఉందంటే చూడండి, 8:30 అయినా కూడా మార్నింగు అంతా మంచుతో కప్పబడి ఉందన్నమాట. ఇవి చూస్తుంటే ఒక చిన్న లిరిక్స్ గుర్తొస్తున్నాయి. మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో, మళ్ళీ విరిసే వేళలో మంచు కురిసేదెందుకో అని ఒక కవిగారు ఒక లిరిక్స్ రాశారన్నమాట. అదే వాస్తవంగా నేను ఆలోచన చేశాను, మళ్ళీ విరిసేది ఎండాకాలంలో కదా, మంచు కాలంలో కాదు కదని. ఒకవేళ అది రివర్స్ పాడితే ఎలా ఉంటుంది అనిపించింది. మల్లె మల్లె విరిసే వేళలో ఎండ వచ్చేదెందుకో, ఎండ వచ్చే వేళలో మళ్ళీ విరిసేదెందుకో అనే లిరిక్స్ పడితే బాగుంటుంది అనిపించింది. ఇది నా సొంత కవిత్వం. అంటే ప్రకృతి ఆస్వాదించడం అనేది నాకు చాలా చాలా ఇష్టమైంది. మంచు, మొక్కలు, చెట్లు, పువ్వులు ఇలాంటివి చాలా చాలా ఇష్టం. మార్నింగ్ 8:30 అయింది. ఇక్కడ మీకు నేను జూమ్ చేసి చూపిస్తుందంతా కూడా పంట పొలాలండి. కానీ మీకు ఎక్కడా కూడా ఏ పంట పొలం కనిపించట్లేదు, అక్కడ మొత్తం మంచుతో కూడిందన్నమాట. అయితే దగ్గరలో ఉన్న చెట్లు మాత్రమే కనిపిస్తున్నాయి. అంటే నిజంగా ఇంత ఉదయాన్నే చాలామంది పొలమెళ్ళే రైతులు, శ్రామికులు, నిజంగా వారికి హ్యాట్సాప్ అండి. ఒకటి ఫస్ట్ మనం బోర్డర్లో ఉండే మరి సైనికులకే సెల్యూట్ చేయాలి. ఫస్ట్ స్టార్టింగ్ ముందు దేవునికి స్తుతించాలి. ఎందుకంటే సృష్టిని అంతటినీ దాటిగా తను కృపలో అందరినీ కాపాడుతున్న దేవునికి స్టార్టింగు దేవునికి స్తుతులు చెల్లించాలి. ఎందుకంటే ఆ తర్వాత మరి బోర్డర్లో మరి గస్తీ కాస్తున్న సైనిక సిబ్బందికి, వారికి వారి కుటుంబాలకు సెల్యూట్ చేయాలండి. తర్వాత మరి ఉదయకాలంలో వెళ్ళే రైతులు, శ్రామికులు వారికి సెల్యూట్ చేయాలి. ఎందుకంటే ఉద్యోగస్తులైతే కాలేజీకి వెళ్ళే వాళ్ళు కానీ, పిల్లలు కానీ, స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, మిగతా ఉద్యోగస్తులంతా 9 తర్వాతనే బయటకు వస్తారు, లేదు 8 తర్వాతనే బయటకు వస్తారు. కానీ ఒక శ్రామికులు మరి రైతులు మార్నింగ్ చీకటితో 3 గంటలకి, 4 గంటలకి వెళ్ళి ఎంతో శ్రమ చేసి మరి ఎంతోమందికి ఆహారాన్ని అందిస్తున్నారు. తర్వాత నైటు డ్రైవింగ్ చేసేవారు మనకి ఆహార నిల్వలు ఒక చోట నుంచి ఇంకో చోటకి తీసుకొచ్చేవారు కానీ కూడా మరి ఈ మంచులో డ్రైవింగ్ చేయటం అంటే ఎంత కష్టమో కదండి. మరి మనమైతే వెచ్చగా ఇంట్లో పడుకుంటున్నాం, కానీ వారైతే ఆ చలిగాలికి ఆ డ్రైవింగ్ చేసేటప్పుడు వారి శరీరం ఎంత వణికిపోతూ ఉంటుంది. నేనైతే చాలా గుర్తు చేసుకుంటూ ఉంటానన్నమాట. రాత్రులు ఎక్కువ చలి వచ్చినప్పుడు అయ్యో మనం ఇంట్లో ఉన్నాం కదా, వారంతా బయట ఉన్నారు కదా, చాలా బాధపడతారేమో అని చెప్పానని నేను వారి ప్లేస్లో ఉండి ఆలోచన చేసినప్పుడు చాలా ఫీల్ అవుతానన్నమాట. కానీ తప్పదు, ఎవరి పని వారు చేయాలి. కాబట్టి దేవుడిచ్చిన ఈ ప్రకృతి నిజంగా తన పని తను చేసుకుంటూ పోతుందండి. ఎందుకంటే మరి మూడు కాలాలు భారతదేశానికి, ఏ దేశానికి లేని ధన్యత భారతదేశానికి దేవుడు మూడు కాలాలను ఇచ్చాడు. ఆ మూడు కాలాల్లో మరి ఎవరు చెప్పకుండానే ఉదయాన్నే సూర్యుడు వచ్చేస్తాడు, మరి సాయంత్రం చంద్రుడు వచ్చేస్తాడు, మరి వర్షాకాలం వర్షం వచ్చేస్తుంది, మరి ఎండాకాలం ఎండాకాలం వచ్చేస్తుంది, శీతాకాలం శీతాకాలం వచ్చేస్తుంది. కానీ ఒక మనిషి మాత్రమే మరి వినయ విధేయత లేకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్న వాళ్ళలో ఒక మనిషి ఒక్కడేనండి. కాబట్టి ఈ మొక్కలు కూడా మనకెంతో ఉపయోగపడుతూ మౌనంగా జీవిస్తాయి. కానీ ఒక మనిషి మాత్రమే ఒక చిన్న పని చేసి గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు అన్నమాట. కాబట్టి అందుకే ఒక లిరిక్ ఉంది, మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెప్తుందనని. నిజంగా అండి, మనకి చాలా పక్షులు, పురుగులు, ప్రకృతి, మొక్కలు, చెట్టులు మనకి ఎంతో నేర్పిస్తూ ఉంటాయి. అయినా కూడా మనమైతే మంచి విద్యార్థులం కాదేమో, అందరు కాదండి, కొందరే. సో కాబట్టి ప్రకృతిని మనం పాడు చేస్తూ, ప్లాస్టిక్ని ఎక్కువ ఉత్పత్తి చేసుకుంటూ, ప్లాస్టిక్ వాడకాన్ని ఎక్కువ చేసుకుంటూ, గాలిని పొల్యూట్ చేసుకుంటూ, మరి శబ్దాన్ని కూడా, మరి శబ్ద కాలుష్యాన్ని కూడా చేసుకుంటూ, మరి ఈ విధంగా మనమైతే మనం ప్రకృతిని పాడు చేస్తున్నాం. చెప్పుకుంటున్నాం ఊరక, ఇది నా వంతు కాదు, ఎవరో వచ్చి చేస్తారనని. అందుకు కూడా ఒక లిరిక్ ఉందండి, ఎవరో వస్తారు ఏదో చేస్తారు ఎదురు చూసి మోసపోకుమా, నిజం మరిచి నిద్రపోకుమానని మా అమ్మ చిన్నప్పుడు చెప్తూ ఉండేది. అవి సినిమా పాటలేమో కావచ్చేమో కానీ అవి ఒక కవిగారు రాసిన మాటలు అన్నమాట. తన హృదయ లోతుల్లో నుంచి వచ్చిన బాధలో నుంచి వచ్చిన మాటలై ఉండొచ్చు. సో కాబట్టి మరి ప్రకృతి అయితే దేవుడికి మొక్కుతుంది, దేవుని స్తుతిస్తుంది, ఆకాశ పక్షులు దేవుని స్తుతిస్తున్నాయి. మరి ఉదయాన్నైతే కిలకిల రావాలతో దేవుని స్తుతిస్తాయంట. మరి మనం ఎంతవరకు దేవుని స్తుతిస్తున్నాము? అసలు నిజమైన దేవుని తెలుసుకుంటున్నామా లేదా? అసలు కొంతమంది దేవుడే లేడంటారు. దేవుడే లేకపోతే ఇంత సృష్టి ఎక్కడ కనిపిస్తుందండి? ఎవరు చేయగలరు ఇది? మనం ఏమైనా చేయగలమా? పక్షులను చేయగలమా? మొక్కలను చేయగలమా? రకరకాల చెట్లను చేయగలమా? ఆకులను చేయగలమా? ఏమీ చేయలేము.
అయినా మనిషికి అహం ఎక్కువ, నేనే, నా తర్వాత ఎవరైనా అన్న ఒక ఆలోచన ఉంటుంది. కానీ దేవుడు అన్నిటికంటే అన్నీ ముందుగా సృజించి తర్వాత మానవుడు సృజించిన దేవుడు తన పోలిక చొప్పున చేసుకున్న మనిషికి మాత్రము గర్వం. ఆ గర్వం అనేది ఎప్పుడైతే పోతుందో అప్పుడే మనలో సాత్వికము, ప్రేమతత్వము, అన్ని మంచి సుగుణాలు ఉంటాయి. ఏమో ఈరోజు నాకు ఉదయాన్నే కవిత్వం వచ్చేస్తుంది తెలియని రీతిగా, దయచేసి ఏమనుకోవద్దు. నాకు ఉదయాన్నే మంచు చూపించాలనిపించింది. సో కాబట్టి నాకు ఇలాంటివి ఇందులో నీకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే, నాకు ముందు నా మైండ్ సెట్, నాకు హ్యాపీనెస్, హ్యాపీగా ఫీల్ అవుతాను అన్నమాట. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎంతమందితో కూర్చొని మాట్లాడినా నాకు రాని ఆ హ్యాపీనెస్ మరి నాకు రెండే రెండు చోట్ల వస్తూ ఉంటుంది, 3 చోట్ల వస్తుంది. ఒకటి వచ్చేసి చర్చిలో నేను ప్రార్థన చేసుకునేటప్పుడు, తర్వాత నాకు అంగన్వాడీ స్కూల్లో చిన్నపిల్లలతో కలిసి ఉన్నప్పుడు, తర్వాత వచ్చేసి మరి ఈ ప్రకృతిని ఇలా ఆస్వాదించినప్పుడు, అంతకంటే ముఖ్యంగా నా ఇంట్లో ఉన్నప్పుడు, అంతకంటే ముఖ్యంగా అంటే దేవుడి తర్వాతేనండి ఏదైనా. సో కాబట్టి మరి ఎంత బాగుంది. ఇంకా ఇప్పటి వరకు కొంచెం కొంచెం సూర్యుడు కనిపిస్తూ ఉన్నాడు. మీకు చూపిద్దాం అనుకునేటప్పటికీ పాపం నా మాటలు ఎక్కువైపోయినట్టుంది, సూర్యుడు కూడా దాక్కున్నాడు. సో కాబట్టి ఎంత మంచి ఉందంటే చాలా. పాపం అయితే నాకైతే వృద్ధులు జ్ఞాపకం వస్తారండి. పాపం ముసలివారు శరీరంలో అంత శరీర బలహీనత అయిపోయినప్పుడు వారిని చలి ఎంతగా వెంటాడిద్దంటే ఒక శత్రులాగా వెంటాడుతుంది. ఇంకోటి వచ్చేసి చిన్న పిల్లలు, ఎందుకంటే అప్పుడే పుట్టిన న్యూ బోర్న్ బేబీస్ చాలా ఇబ్బంది పడతారు. తర్వాత గర్భవతులు, బాలింతలు ఇబ్బంది పడతారండి. నాకైతే వాళ్ళు ఎక్కువ గుర్తొస్తారు. తర్వాత ఆరోగ్యం బాగలేని వారు, బలహీనత ఉన్నవారు గుర్తొస్తుంటారు. సో కాబట్టి మనం ఏం చేయలేము. ప్రకృతి కోపడితే మనం ఎంతండి, ప్రకృతిని మన చేతుల్లో పెట్టుకోవాలనుకుంటాం. అదే ఒక్కసారి తను కన్ను ఎర్ర చేసిందంటే మనం ఎక్కడ ఉంటాం కూడా మనకే తెలియదు. సో కాబట్టి ప్రకృతిని ప్రేమిద్దాము, ప్రకృతిని కాపాడదాము, మరి పొల్యూషన్ తీసేద్దాము. ఎవరికి వారుగానే మనం చేసే ప్రతి పని మనం పరీక్ష చేసుకున్నాం అనుకోండి, ఇది ఈ పని నేను చేయటం వల్ల ఇతరులకి ఏమన్నా ఇబ్బందా, దీనివల్ల ఎంతవరకు యూజ్ ఉంది అని మనం చేయగలిగితే అది మంచిదేనండి. సో కాబట్టి నేను ఉదయాన్నే ఈ మంచు అందరికీ చూపిస్తున్నాను, ఎందుకంటే చాలామంది ఉదయాన్నే బయటికి రాలేరు కాబట్టి వారికి ఈ మంచు ఇంత బాగుందా అని చెప్పనని కొంతమంది మంచుని ఆస్వాదించే వాళ్ళు కూడా ఉంటారండి. కాబట్టి వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో కాబట్టి కొన్ని కొన్ని నాకు అందిన వీలైనంత మటుకి నాకు అందుబాటులో ఉన్నవి, నేను ఎక్కడికో వెళ్ళి వీడియోలు చేయట్లేదండి, నా చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాటిని నేను వీడియోస్ చేస్తున్నాను. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా వీడియోస్లు అన్నీ కూడా ఒక మనిషికి మానవత్వానికి సంబంధించిన విలువలతో కూడిన మంచి వీడియోసే ఉన్నాయి, అవి మీరు చూడొచ్చు. ఒకవేళ మీకు ఏదైనా నచ్చకపోయినా కూడా మీరు కామెంట్ చేయొచ్చు, ఇలా బాగాలేదండి అని. దాన్ని నేను సరిచేసుకొని ఇంకా మంచిగా చేయడానికి ట్రై చేస్తాను. సో కాబట్టి నాకున్న తక్కువ టైంలో ఆ సమయాన్ని వినియోగించుకుంటాను అన్నమాట. సో ఓకే అండి, అందరికీ అద్దుగండి వచ్చేసాడు సూర్యుడు. కనిపిస్తున్నాడా? చాలా చందమామలాగా చుక్కలా కనిపిస్తున్నాడు. జస్ట్ ఇంక నేను వీడియో ఆపేద్దాం అనుకుంటున్న సిచ్యువేషన్లో ఇంకా వచ్చేసాడు అన్నమాట. చూడండి ఎంత లైట్ కనిపిస్తున్నాడు. కానీ సూర్యుడు ఒక అడుగు వెనక్కి వేసినా తన పరుగైతే ముందంజలోనే ఉంటుందండి. ఎందుకంటే ఇంత మంచు ఉంది కదా, ఇంకా మధ్యాహ్నం 11, 12 గంటలకు చూడండి ఎంతగా ఉంటుందంటే వేడిమి, దాని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో కాబట్టి ఇప్పుడు కొంచెం కనిపించిన మధ్యాహ్నం వేళ చూసినప్పుడు చాలా చాలా ఎక్కువ ఎండ ఉంటుందన్నమాట. సో ఏది ఏమైనా సూర్యుడు వచ్చేసాడు, సూర్యుని కూడా మీకు చూపించేసాను. ఓకే అండి, అందరికీ బాయ్, thank you. కనిపిస్తున్నారా? కనిపిస్తుంది. చిన్న చుక్కలా చందమామలా కనిపిస్తుంది కదా, అదే సూర్యుడు. అంటే ఈ మంచు మొత్తము చీల్చుకుంటూ బయటకు వచ్చేస్తాడు అన్నమాట కిరణాలతోటి. సో కాబట్టి అరుణోదయమున చూసే సూర్యుడు వేరు, మంచు కాలంలో అరుణోదయం జరిగిన సూర్యుడు వేరు అన్నమాట. డిఫరెంట్గా ఉన్నాడు, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాడు. ఓకే అండి, బాయ్ బాయ్.